అంటే నేను స్కూల్ లెవెల్లో కాపస్ వచ్చారు కాబట్టి మీ అందరికీ మరి మనల్ లెవెల్ పెట్టడానికి మహిళంగాన్ని ఇన్వైట్ చేశాము మహిళంగా చెప్పకుండా పేపర్ ఓపెనింగ్ ఇచ్చింది మరి అందరూ కరతం

అందరికీ నమస్కారాలు ఎగ్జామ్ ఎప్పుడెప్పుడు జరుగుతుందో ఎప్పుడప్పుడు ఫస్ట్ తెచ్చుకుందాం అని చెప్పి యాంగ్జైటీతో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కంగ్రాట్స్ అండ్ మై హార్టీ బస్ ఓకే క్లాక్ కొత్త వర్తితే విద్య అంటే త్రూ కాంపిటీషన్ టెచ్ ద ఆఫ్ ఎడ్యుకేషన్ కదా ఒకళ్ళకి ఒకళ్ళు పోటీ పడితేనే ఆ కాంపిటీషన్లో మనం నెగ్గలము ఓన్లీ ఇన్ ఎడ్యుకేషన్ ఒక్క విద్యలో మాత్రమే అండ్ నాట్ నాల్ థింగ్స్ కదా కాబట్టి ఇప్పుడు దేని నుంచి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సమాజంలో జరుగుతున్న అన్నీ కూడా తెలుసుకొని ఉండాలి మనం గడపలకు పసుపు ఎందుకు కూసుకుంటాము సూర్యుడు ఎందుకు ఎలాగా ఉంటున్నా స్త్రీ పచ్చి చేయలేకపోతున్నాను ఎందుకని వాన పడినప్పుడు ఎలా పడుతుంది వాన ఓకే తర్వాత ఇంత చిన్న టాబ్లెట్ వేసుకుంటే పెద్దగా ఉండే రెండు జ్వరము ఒడ్డు నొప్పులు అన్ని ఎట్లా పోతాయి అనే ఉద్దేశం అవన్నీ కూడా మైండ్ లో మనం చిన్నప్పటి నుంచి ఒక ఊహాత్మకమైన ఒక వివరణాత్మకమైనటువంటి ఆ దృక్పథాన్ని కలిగి ఉండాలన్నమాట ఇచ్చినటువంటి విషయాన్ని చదివి అర్థం చేసుకొని ఆలోచించి మీరు ఉండేటి సృజనాత్మకతని వెలిగి తీయడానికి పెట్టేటువంటి పరీక్షే ఈ చెగుముఖి పరీక్ష తప్పకుండా ఈ చెగుముఖి పరీక్ష మీరు రాశారంటే మీరు గొప్ప సృజనాత్మకత అనేటువంటిది దాగి ఉన్నది అనేటువంటిది అవుతుంది కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటి అంటే ఈ పరీక్షలో మండల స్థాయి లో విజేతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ జిల్లా స్థాయి జిల్లా స్థాయి పోటీ పరీక్షలో వెళ్లి ఆ పోటీ పరీక్షలో మన మండలాన్ని మరొక స్థానంలో నిలుపుతారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ